N convention పై వస్తున్న వార్తల్లో వాస్తవాల కంటే ఊహాగానాలే ఎక్కువ అంటున్నారు cine hero Nagarjuna. N convention నిర్మించిన భూమి పట్టా భూమి అని, తాను ఒక్క సెంట్ భూమి కూడా ఆక్రమించలేదని నాగార్జున ట్వీట్ చేశారు. తుమ్మిడికుంట చెరువు ఆక్రమణకు గురి కాలేదని ప్రత్యేక కోర్టు తీర్పిచ్చిందని, ఎన్ కన్వెన్షన్ విషయంలో హైకోర్టు తీర్పుకు కట్టుబడి ఉంటానని నాగార్జున స్పష్టం చేశారు. అప్పటి వరకు ఊహాగానాలు, పుకార్లు అవాస్తవాలని నమ్మొద్దని విజ్ఞప్తి చేశారు నాగార్జున. ఎన్ కన్వెన్షన్ పై వస్తున్న వార్తల్లో వాస్తవాల కంటే ఊహాగానాలే ఎక్కువ అంటున్నారు cine hero Nagarjuna. N convention నిర్మించిన భూమి పట్టా భూమి అని, తాను ఒక్క సెంటు భూమి కూడా ఆక్రమించలేదని నాగార్జున ట్వీట్ చేశారు. తుమ్మిడికుంట చెరువు ఆక్రమణకు గురి కాలేదని ప్రత్యేక కోర్టు తీర్పిచ్చిందని, ఎన్ కన్వెన్షన్ విషయంలో హైకోర్టు తీర్పుకు కట్టుబడి ఉంటానని నాగార్జున స్పష్టం చేశారు. అప్పటి వరకు ఊహాగానాలు, పుకార్లు అవాస్తవాలని నమ్మొద్దని విజ్ఞప్తి చేశారు నాగార్జున. ఎన్ కన్వెన్షన్ పై వస్తున్న వార్తల్లో వాస్తవాల కంటే ఊహాగానాలే ఎక్కువ అంటున్నారు cine hero Nagarjuna. N convention నిర్మించిన భూమి పట్టా భూమి అని, తాను ఒక్క సెంటు భూమి కూడా ఆక్రమించలేదని నాగార్జున ట్వీట్ చేశారు. తుమ్మిడికుంట చెరువు ఆక్రమణకు గురి కాలేదని ప్రత్యేక కోర్టు తీర్పిచ్చిందని, ఎన్ కన్వెన్షన్ విషయంలో హైకోర్టు తీర్పుకు కట్టుబడి ఉంటానని నాగార్జున స్పష్టం చేశారు. అప్పటి వరకు ఊహాగానాలు, పుకార్లు అవాస్తవాలని నమ్మొద్దని విజ్ఞప్తి చేశారు నాగార్జున. ఒక్క అంగుళం ట్యాంక్ ప్లాన్ కూడా ఆక్రమణకి గురి కాలేదు అన్నారు నాగార్జున. ప్రైవేట్ స్థలంలో నిర్మించిన భవనమని చెప్పారు. కూల్చివేత కోసం గతంలో ఇచ్చిన అక్రమ నోటీస్పై స్టే కూడా మంజూరైందన్నారు. కూల్చివేత తప్పుడు సమాచారంతో చట్టవిరుద్ధంగా జరిగిందన్నారు. కూల్చివేతకు ముందు తమకు ఎలాంటి నోటీస్ జారీ చేయలేదని నాగార్జున తెలిపారు. కేసు కోర్టులో ఉన్నప్పుడు ఇలా చేయటం సరికాదన్నారు. చట్టాన్ని గౌరవించే పౌరుడినన్న నాగార్జున కోర్టు తనకు వ్యతిరేకంగా తీర్పునిస్తే ఆ కూల్చివేతను తానే చేపట్టేవాడినన్నారు. చట్ట ప్రకారమే ఎన్ కన్వెన్షన్ కూల్చివేశామని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ అన్నారు. ఎన్ కన్వెన్షన్ పై ఎలాంటి స్టే లేదని చెప్పారు. వ్యవస్థని తప్పుదారి పట్టించి వ్యాపార కార్యక్రమాల్ని నిర్వహించారని తెలిపారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో అనుమతి లేని నిర్మాణాలు చేపట్టారని హైడ్రా కమిషనర్ అంటున్నారు. ఎఫ్టీఎల్లో ఎకరం పన్నెండు గుంటలు, బఫర్ జోన్లో రెండెకరాల పద్దెనిమిది గుంటలు ఆక్రమించారని ఏవి రంగనాథ్ చెప్తున్నారు. ఎన్ కన్వెన్షన్ నిర్మాణాలకు జీహెచ్ఎంసీ నుంచి ఎలాంటి అనుమతి లేదని హైడ్రా కమిషనర్ తేల్చారు. సినిమాల్లో నటిస్తూ బిగ్ బాస్ ద్వారా డబ్బులు సంపాదిస్తున్న నాగార్జునకు కక్కుర్తి ఎందుకు అని సిపిఐ నేత నారాయణ ప్రశ్నించారు. చెరువును ఆక్రమించి కట్టడాలు చేపట్టిన నాగార్జునపై చర్యలు తీసుకోవాలన్నారు. గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ సర్కార్ అక్రమ నిర్మాణాలపై బుసలు కొట్టిందన్నారు. కానీ రాత్రికి రాత్రే సైలెంట్ అయిందని విమర్శించారు. చెరువుల్ని ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపట్టిన మల్లారెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డిలు సత్యహరిశ్చంద్రుల్లా మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. నగరంలో అందరికంటే ఎక్కువగా ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యేలు, నేతలే కబ్జాలు చేశారని ఆరోపించారు సిపిఐ నేత నారాయణ.
దీన్ని కూల్చేయడం మంచిదే. ఆయన పాపులర్ సినిమా యాక్టర్ కావచ్చు. పాపులర్ సినిమా యాక్టర్ ఆయనకు చాలా డబ్బులు ఉన్నాయి. సినిమాలు యాక్ట్ చేసి ఇంకా డబ్బులు ఎక్కువ వస్తాయి. అందులో బిగ్ బాస్ యాక్ట్ చేస్తున్నాడు. బిగ్ బాస్ చాలా డబ్బులు, ఇదంతా ఒక లెక్క కాదు. ఇట్లాంటి పది పోయినా బిగ్ బాస్ డబ్బులు వచ్చేస్తాయి వాళ్ళకి. ఎందుకు ఇంకా అంత కక్కుర్తి ఎందుకని? అదేమంటే ఎఫ్టీఎల్ లోపల కానీ ఉంటే నేనే కూల్చేస్తానని ప్రగలగలుగుతున్నాడు. ఆ సినిమా డైలాగ్ పలుకోండి. ఒకడే కూర్చొని వంద మంది కొట్టేస్తానంటే కొట్టేస్తుంటారు, వాళ్ళు పడిపోతుంటారు పాపం. అది సినిమా డైలాగ్ అనుకుంటున్నాడు. నేను ఇక్కడ డైరెక్ట్ ఇక్కడే ఉన్నా, చెరువు ఇక్కడే ఉంది, నా చేతికి అందే చెరువు ఉంది. మరి ఇక్కడ చెప్పమని చెప్పండి చూద్దాం. టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందుగా ఈ ఆంధ్ర వాళ్ళని మొత్తం లాగు చేస్తాము, ఆక్యుపై చేసుకుంటాం, ఎన్కౌంటర్ రద్దు చేస్తామని చెప్పారు. టీఆర్ఎస్ గవర్నమెంట్ గవర్నమెంట్కి వచ్చింది. వచ్చి వచ్చి అటు బొస్స కొట్టింది. రాత్రికి రాత్రి ఏమైందో కానీ మొత్తం సైలెంట్ అయిపోయింది. అప్పటి నుంచి హాయిగా నడిపించుకుంటున్నాడు. మళ్ళీ రేవంత్ రెడ్డి వచ్చి దీని మీద కన్నేసాడు, ఇది కూల్చేశాడు. మనం స్వాగతిస్తున్నాం. ఇప్పుడు మల్లారెడ్డి చాలా భూ మాఫియా. ఆయన చెరువులు చెరువులు ఆక్రమి ఇదని చెరువు సగం కనిపిస్తూ ఉంది. చెరువు కనపడి కూడా మొత్తం ఆక్రమించి ఇంజనీరింగ్ కాలేజీ కట్టేశాడు. అట్లా ఇంకొక పల్లా రాజేష్ రెడ్డి ఆయన అట్లాగే చేశాడు. అంటే ఎంత అంటే చాలా ప్రతివతలాగా మాట్లాడుతున్నారు. మేమేమి తప్పే చేయలేదు, తప్పంతా గవర్నమెంటే చేస్తామని చెప్తున్నారు. వాళ్ళేమో చెరువులు ఇల్లు కట్టుకున్నారు, ఆ స- వ్యాపార సంస్థ పెట్టుకున్నారు, కాలేజీ పెట్టుకున్నారు, ఫంక్షన్ హాల్స్ పెట్టుకున్నారు. మేము చాలా శుద్ధ హరిశ్చంద్రుని అని చెప్పేసి చెప్తా ఉంటారు. ఇది ఎట్లా మాట నాకు అర్థం కాదు. ముందు ఎంఐఎం వాళ్ళు ఎంత చేయాలి ముందర, ఆ తర్వాత గవర్నమెంట్ రాదు, నాకు ఇబ్బంది అల్ల. ఎందుకంటే ఇది గవర్నమెంట్ సర్వీస్ సంస్థ, మీదంతా ప్రైవేట్ దోపిడీ సంస్థ. ఈ ఈ ఈ టౌన్లో ఎంఐఎం వాళ్ళు ఆక్రమించినంత ఎక్కువ భూములు ఎవరు ఆక్రమించలేదు. వాళ్ళే మోస్ట్ ఇల్లీగల్. ముందు వాళ్ళని ఖాళీ చేయించమని చెప్పండి, అప్పుడు గవర్నమెంట్ ఎక్కడ ఉంటే ఆలోచిద్దాం.